హాయ్ మా,
హాయ్ హాయ్ అండి అందరికీ.
ఏం చేస్తా
అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం.
ఏం చేస్తున్నావు ఈరోజు?
నేను అన్నం బింగడి పెట్టాను, పాలుగా పెట్టేశాను,
మ్మ్. మ్మ్హ. మరి కూర?
కూర ఎగిరేస్తున్నా బెండకాయ.
ఈరోజు బెండకాయ కూర, బెండకాయ ఫ్రై నాకు చాలా ఇష్టం అయితే.
శనివారంగా తులసి దళాలు కోసుకొచ్చే చెట్టు కాసిన ఉంటే పూలు సన్నజాజి పూలు కాసినాయి, పూసినాయి, పూలు పోతలేదు ఏందో
మ్మ్హ. ఎందుకని?
ఏం మరి. బెండకాయ ఎగిరేస్తున్నాను నేను. అది కూడా చూపించలే ఉంది మంటాడు పొంగల్ చేసుకుంటున్నాను అమ్మాయి. లే కొద్దిగా ఏంది రైస్ పొంగలండి.
ఏముంది అంతా మామూలే. ఈరోజు ఇరవై తొమ్మిది, రేపు ముప్పై, అప్పుడే అయిపోయింది. ఆరు నెలలు అయిపోయినప్పుడే.
ఇక బెండకాయలు పులుసు ఏమవుతానో ఓ ఎగిరేమో అదైతే మగ్గితే కొంచెం కూడా కాదు ఆ కూర. ఇక టిఫిన్ ఎలా టిఫిన్ అట్లే దోశలే,
దోశలు, బెండకాయ ఫ్రై ఇది ఈరోజు.
చట్నీ ఏం లేదులే, మామిడికాయ పచ్చడి పులుసే.
సరే,
టమాటా కూర అవ్వదు కదా, అన్నం పెట్టమంది పిల్ల,
ఈరోజు అవదుగా. మ్మ్.
అన్నం ఆరేద్దాం సరే. ఈ అమ్మాయికి పెరుగన్నం పెట్టమంది ఇవాళ.
ఎందుకని?
కొంచెం బాగాలేదంట్లే, జలుబు వేసి వచ్చినట్టుగా ఉందంట.
మ్మ్హ.
బియ్యం చూడు పదిహేను వందలు పెట్టి కొనుక్కోవచ్చా చూడు, చూడు తడి చూడు ఎంత తడి ఉందో చూడు, ఎప్పుడు మొక్కిన కింద మాడిపోయింది.
ఇది మంచి బియ్యం కాదు.
ఏం చేస్తాం, పదిహేను వందల రూపాయలు తీసుకోకుండా మంచి బియ్యం ఇవ్వట్లేదు. పొయ్యి పెట్టాలి.
దోశ రెడీగా.
అట్లు పోతున్నా, టిఫిన్ చేయాలి కానీ నాన్న అమ్మాయి ఫస్ట్. బెండకాయ బెండకాయలు వేపుతున్నాయి.
కూర ఎంతవరకు అయింది? మగ్గిందా?
అట్టు పోసా ఒకటి, కొంచెం పెరుగు అన్నం కూడా కలిపేసాను.
అమ్మాయికి మధ్యాహ్నం లంచా?
పెరుగు అన్నం మంచిగా ఉప్పేసి కలిపేసా. ఉల్లిపాయ వేస్తా అంటే వద్దంది. అట్టుపిండి బాగా పులుస్తుంది, తొందరగా వస్తుంది.
బాగుందా పిండి?
నాన్న చేస్తున్నాడు. చిరాకు చిరాకుగా ఉంది నాకు.
ఎందుకు?
ఏంది ఒకటి డబల్ పనులు నాలుగు పనులు అవుతున్నాయి. చేసిన పనులు చేయాలంటే ఇసుకు పుట్టుతుంది.
ఏ పనులైనాయి?
ఏం చేస్తాం, ఏమని చెప్తాం. అసలుగా యాక్సలు వేసుకునే ఒంట్లేమో ఓపికలు సాగట్లేదు. పనులకు మళ్ళీ డబల్ పనులు అవుతున్నాయి. చాలే మంట పుట్టిద్దాం కొత్త కారంగా.
శేషశయ్యపై పవళించిన శ్రీపతి ఓ.
ఇందులో టిఫిను, ఇందులో పెరుగన్నమా? తిను తిను.
వేగితే మళ్ళీ కాటి కాదు కూర.
కొద్దిగా అయిందిగా.
ఇంకో ఏగాలిగా, అప్పుడే అయిందా? ఆ పిల్ల జడ ఎలపా.